హలో ఫ్రెండ్స్, పసిడి ప్రియులకు నమస్కారం. ప్రతిరోజు బంగారం వెండి ధరలు మారుతూ ఉంటాయి. మరి అవి ఏ విధంగా ఉన్నాయో చూద్దామా? హైదరాబాద్ మరియు విజయవాడలో ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు మారిపోతూ ఉంటాయి. మరి కొనే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఈ రోజు బంగారం వెండి ధరలు భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. గత 4-5 రోజులుగా బంగారం ధరలు తగ్గుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రోజు మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయి అని తెలుసుకునే ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయవలసిందిగా కోరుతున్నాను. దాంతో పాటుగా హైప్ పాయింట్స్ కూడా ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. ఇక లేట్ చేయకుండా ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు మార్కెట్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. వెండి ధర, కేజీ వెండి ధర మార్కెట్లో 1,59,000 కొన్ని సిటీస్లో మాత్రమే అమలవుతుంది. 1,71,000 హైదరాబాద్ మరియు విజయవాడ మార్కెట్లో కేజీ వెండి ధరకి పలుకుతోంది. ఇక బంగారం విషయానికి వస్తే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 1,25,460 రూపాయల వద్ద సేల్ అవుతోంది. ఇంకా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,15,000 వద్ద సేల్ అవుతోంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 94,090 రూపాయల వద్ద సేల్ అవుతోంది. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా బంగారం ధరలు అయితే ఉన్నాయి. దీపావళి కంటే ముందు ఉన్న ధరల కంటే చాలా ధరలు అయితే తగ్గడం జరిగింది. మరి కొనేవాళ్ళు ఇంకొంచెం వెయిట్ చేస్తే మంచిది అనేది నిపుణులు కూడా తెలియచేస్తున్నారు.